వచ్చి ఏమైంది?
80 మంది
నీ కాడ రెండు పేట్లు ఏమన్నా ఉండే బోపేట్లు రేటు ఏం లేదు, నోటితోనే కానీ.
11:30 అని చెప్పేసి 20 నిమిషాలు.
మధ్యాహ్నం టికెట్ ఇచ్చి అన్నం తినిపోరంటే నేను ఇవాళ తింటలేదు అన్నాడు. కాసేపు నాకు ఏడ పోబెట్టాడు.
రెడీనండి.
కానీ కానీ మాట్లాడు.
శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి 427వ తిరునాళ్ళ వార్షిక మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు గురజాల రైతు సోదరుల యొక్క ఆధ్వర్యంలో, రైతు సంఘం పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు జూనియర్ విభాగాన్ని ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ విభాగంలో 6 జతలు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. 6 జతలకు డ్రా తీస్తున్నారండి కమిటీ వారి ఆధ్వర్యంలో. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 11:30 రెడీగా ఉండాలండి. మేము పిలిచిన వెంటనే వచ్చేసేయాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన. ప్రతి పోటీలో అయితే ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొంటున్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించాలి.
టికెట్లు ఎవరు ఏ సీటు ఇచ్చేటికి ఇచ్చేయండి.
అట్లాగే
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
టైం కూడా చెప్పారు.
20 నిమిషాలు మార్పు ఏమి ఉండదు.
జయసింహ, విక్రమసింహ. విక్రమసింహ రెండో జతగా పోటీకి రావాలి.
రెండో తప్ప ఏందమ్మా?
ఎంతమంది ఉన్నారు?
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao
20 ఒకవేళ వాళ్ళ అనుబంధంగా ఏమైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఇచ్చుకోండి.
వచ్చాడుగమ్మా ఇద్దాం.
గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. సింగం సింగమలై.
16 ఇచ్చినమ్మా. 6
ఆరో జతగా పోటీకి రావాలి.
టికెట్లు తీసుకోయి.
ఎంతమంది ఉన్నారు?
శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు
12.
అది ఎట్లా మరి చేసేది?
గారు, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా.
ఎవరు వస్తే ఆనందం.
ఆగరా నువ్వు.
ఇదిగో అబ్బా, అదిగో అవి తీసుకో, టికెట్లు తీసుకో.
మూడవ జతగా పోటీకి రావాలి.
ఏందమ్మా?
యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
రారా.
4. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
ఒకటి ఎక్కువే ఇచ్చేది, మళ్ళీ తక్కువే ఉంటుంది. 8 7 16.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
మొట్టమొదట ఈయనకి టికెట్లు ఎన్నో ఒక తీసుకో.
వాడిని అడుగు.
11:30 రెడీగా ఉండాలి.
ఎన్ని మీకేనా?
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
మళ్ళీ మన కూడా అంటాడు.
మేడం బాబు
కావాల్సి తీసుకుంది కానీ ఐదవ జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు 11:30కి కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, జయసింహ, విక్రమసింహ. మూడవ జతగా శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా. నాలుగవ జతగా యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, బమిడిమర్రు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
కవర్ల మీద రాస్తాను. టికెట్లు రాధాకృష్ణకి, ఆయనకి, రవిచంద్రకి, ఆయన
ఐదవ జతగా శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆరవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
సరిపోద్ది పది. ఇంకెవరు కావాలంటే రెండు ఆయన.
సింగం సింగమలై. మొత్తం 6 జతలండి జూనియర్స్ విభాగంలో.
రెండు
మధ్యాహ్నం 12 గంటలకు పోటీ అండి.
మొత్తం ఎంతమంది? 12 గంటలు.